నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల గాండ్లపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో స్క్రీన్ ప్రింట్ శారీస్ చూపిస్తామండి. ఇవి ఒక ఆరేడు డిజైన్స్ ఉన్నాయండి. డిజైన్ కి కొన్ని కొన్ని శారీస్ ఉన్నాయి. సో ఇవి ఏంటంటే యాక్చువల్ గా ఖరీదు వచ్చేటప్పటికి పద్దెనిమిది వందల రూపాయల శారీ అండి. కడ్డీ బోర్డర్ ఉంటుందండి శారీకి. చూడండి, both sides two and half inch కడ్డీ బోర్డర్ ఉంటుందండి. శారీ అంతా కూడా స్క్రీన్ ప్రింట్ వస్తుంది. ప్రింట్ చాలా బాగుంటుందండి. ఇది శారీ చినిగిపోయే వరకు కూడా ప్రింట్ పోదండి, చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇవన్నీ ఇలా వస్తుంది. ఇది grey colour sari, orange colour పళ్ళుకి చూడండి, పళ్ళు మామూలుగా గీతలే ఉంటుందండి. పళ్ళు శారీ మొత్తం ఇలా ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు గీతలు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇది లైట్ గ్రే కలర్ శారీ అండి. లైట్ గ్రే కలర్ శారీ చాలా బాగుంటుందండి. ప్రింట్ చాలా ఎక్సలెంట్ గా ఉంది చూడండి. ఫ్లోరల్ డిజైన్ అండి, బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి యాక్చువల్ గా ఎయిటీన్ హండ్రెడ్ అండి, పద్దెనిమిది వందల రూపాయల శారీ ఇది. ఫోర్ హండ్రెడ్ లెస్ ఇస్తున్నాం అండి ఈ శారీకి, పద్నాలుగు వందలకే ఇస్తున్నాము. మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ లో screen print saris, different designs ఉన్నాయండి. వరుసగా చూపిస్తాను. పద్దెనిమిది వందల రూపాయల శారీని ఫోర్ హండ్రెడ్ లెస్ చేస్తూ పద్నాలుగు వందలకే ఇస్తున్నాము. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు కావాల్సిన వాళ్ళు కావాల్సిన డిజైన్ ని, కలర్ ని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ కి సెండ్ చేయండి. మా వాట్సాప్ నంబరు డిస్ప్లే అవుతూ ఉంటుంది what screen మీద. సో ఎవరికి కావాల్సిన వాళ్ళు సెలెక్ట్ చేసుకోండి. ఇది first combination grey with orange. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, మెరూన్ కలర్ శారీ అండి. ఇది చూడండి ఎంత బాగుందో. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి ఇదిగోండి, ఇది పళ్ళు, ఇదేమో బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా కూడా మెరూన్ కలర్ అండి, బొట్టు కలర్ అంటాం కదా, ఆ కలర్ అనమాట. చాలా బాగుంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇదేంటంటే మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి, మ్యాంగో కలర్ బ్లౌజ్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది శారీ అంతా కూడా లైట్ చంద్రకాంత్ అండి, చాలా బాగుంటుందండి. ఇది లైట్ చంద్రకాంత, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. కల్నేత అనమాట. చంద్రకాంత మీద వైట్ నేసామండి, చంద్రకాంతకి వైట్ నేసాము. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రే కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి ఇదిగోండి రెడ్ కలర్ పళ్ళు. శారీ అంతా కూడా గ్రే కలర్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. Dark grey colour, floral design అండి. ఈ నాలుగు డిజైన్ ఈ నాలుగు కలర్స్ ఈ డిజైన్ లో ఉన్నాయండి. ఇది ఫస్ట్ డిజైన్ అన్నమాట. చాలా బాగుంటాయి. మీకు నచ్చిన కలర్ ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది చూడండి, చాలా బాగుంటుంది. దీనికి బోర్డర్ లత వస్తుందండి డిజైన్ లో. చూడండి, బోర్డర్ డిజైన్ ఉంటుంది. బోర్డర్ డిజైన్ ఒక ట్రీను పంజరంలో చిలకలు డిజైన్ ఉంటుందండి బోర్డర్ లో. పైన అంతా కూడా ఆల్ ఓవర్ బుట్ట ఉంటుంది. పళ్ళు blouse green colour, black colour అండి. పళ్ళు బ్లౌజ్ బ్లాక్ కలర్ లో వస్తుంది. శారీ అంతా కూడా లైట్ వంగ పువ్వు అండి. ఇది లైట్ వంగ పువ్వు కలర్ శారీ, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇది ఒక డిజైన్ అండి. దీనిలో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. మీకు కావాల్సింది అడగండి. కేవలం పద్నాలుగు వందల రూపాయలకి ఇస్తున్నాం అండి శారీని. పద్దెనిమిది వందల రూపాయల శారీని పద్నాలుగు వందలకి ఇస్తున్నాం. ఫోర్ హండ్రెడ్ లెస్ చేస్తున్నాం అనమాట. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మెరూన్ కాంబినేషన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. Are blue Patna అండి. పళ్ళు బ్లౌజ్ are blue వస్తుంది. శారీ అంతా కూడా మెరూన్ కలర్ వస్తుందండి. చూడండి, డిఫరెంట్ షేడ్ అండి ఇది. చాలా బాగుందండి. ఆల్ ఓవర్ బుట్ట లత కూడా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ కి చూడండి, మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి మీడియం రత్నావళి షేడ్ అండి ఇది. మీడియం రత్నావళి షేడ్ కి మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ యాజ్ it is గా డిజైన్ ఉంటుందండి. ఆల్ ఓవర్ బుట్ట, కింద లత డిజైన్ కూడా ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి బోర్డర్ మీద. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కల్నేత శారీ అండి. ఇది రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా మ్యాంగో మీద కనకాంబరం కల్నేత అండి. ఇది మ్యాంగో మీద కనకాంబరం కల్నేత, డబుల్ షేడ్ ఎఫెక్ట్ చాలా బాగా కనబడుతుందండి. దాని మీద స్క్రీన్ ప్రింట్ ఎక్సలెంట్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది కూడా కల్నేత శారీ అండి. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి దీనికి. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి కల్నేత శారీ అండి ఇది. ఇది మీకు ఆరెంజ్ మీద రత్నావళి కల్నేత అండి. ఆరెంజ్ మీద రత్నావళి కల్నేత చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కల్నేత. చాలా రేర్ కలర్ కాంబినేషన్ అనేది, చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. దీని మీద యాజ్ it is గా స్క్రీన్ ప్రింట్. ఇది ఒక కాంబినేషన్ అండి. బేబీ పింక్ శారీ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్ వస్తుందండి. శారీ అంతా కూడా బేబీ పింక్ సూపర్ కాంబినేషన్ అండి ఇది. బేబీ పింక్ కి ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ యాజ్ it is గా మీకు స్క్రీన్ ప్రింట్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి డిజైన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది సెకండ్ డిజైన్ అండి. సెకండ్ డిజైన్ లో ఐదు శారీస్ ఐదు శారీస్ చూపించానండి. ఐదు కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ ని సెలెక్ట్ చేసుకొని అడగండి. డిజైన్ అండి. ఇది ఒక డిజైన్, లీవ్స్ డిజైన్ అండి.
మల్టిపుల్ కలర్ లీవ్స్ అండి ఇవి. చాలా బాగుంటుందండి ఈ డిజైన్. ఇది వంగ పువ్వు కలర్ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ వస్తుందండి ఈ శారీకి. బ్లాక్ విత్ వంగ పువ్వు అండి. చాలా బాగుంది డిజైన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది మూడో డిజైన్. కలర్ఫుల్ అంటే మల్టిపుల్ కలర్ లీవ్స్ అండి. ఇదంతా కూడా డిజైన్ చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ అండి దీనికి. చాలా బాగుంటుందండి ఇది శారీ కూడా. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలర్ పార్ట్నర్ అండి. అంటే పళ్ళు బ్లౌజ్ రెడ్ కలర్ వస్తుంది మీకు. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో మీద ఆ, కనకాంబరం కలనేత అండి. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో మీద కనకాంబరం కలనేత, దాని మీద లీవ్స్ స్క్రీన్ ప్రింట్. చాలా బాగుంటుందండి కాంబినేషన్ కానీ డిజైన్ కానీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మెరూన్ కాంబినేషన్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆర్ బ్లూ వస్తుంది, అంటే రాయల్ బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మెరూన్ కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. లీవ్స్ మల్టిపుల్ కలర్ లీవ్స్ ఉంటుందండి. స్క్రీన్ ప్రింట్. ఈ ప్రింట్ చాలా ఫేమస్ అండి. చాలా బాగుంటుంది. ఇది ఒక డిజైన్ అండి. చాలా బాగుంటుందండి డిజైన్, బటర్ఫ్లైస్ డిజైన్. దీనికి బోర్డర్ కూడా వస్తుందండి. సన్న బోర్డర్ వస్తుంది, టూ ఇంచ్ బోర్డర్. చాలా బాగుంటుందండి ఈ డిజైన్ కూడా. ఈ కలర్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి పళ్ళుకి చాక్లెట్ కలర్ శారీ అండి ఇది. రత్నావళి కలర్.